4 గంటలు 5,000 అట.
ఆ! 5,000? హుహు. నేను 4,000 వచ్చేది.
గంటకి ఎన్ని నిమిషాలు?
హ్మ్.
4000 వేసుకోండి, 60 నిమిషాలు.
60, 60, 60. హ్మ్.
60 నిమిషాలలో ఒక మనిషి ఇప్పుడు మనం వెళ్ళి, అయ్యా మా ఏరియాలో రోడ్లు బాగాలేదయ్యా, అది వేయమంటే ఆడు ఇబ్బంది పెడుతున్నాడయ్యా, మీరు ఒకసారి మాట్లాడితే పని అవుతుందయ్యా అని చెప్పి ఒక వింత పత్రానికి ఇవ్వడానికి కనీసం ఒక 1 మినిట్ పడుతుంది కదా.
హ్మ్. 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 అవును.
ఆయన దానికి స్పందించడానికి ఇంకో 2 నిమిషాలు పడుతుంది కదా, 3 నిమిషాలు పట్టుద్ది కదా.
అవును. హ్మ్.
ఇక్కడ
3 నిమిషాలు పోనీ ఒక్కళ్ళకి. హ్మ్. హ్మ్.
ఒక గంటలో 20 మందితో మాట్లాడగలం, 4 గంటల్లో 60 మందితో మాట్లాడగలం.
హ్మ్. అవును. హ్మ్. అంతే. హ్మ్.
లేదు ఊరికి నా కాగితాలు ఎట్టెట్ట పీక్కుంటున్నా ఒక నిమిషానికి మ్యాక్సిమం 30 మంది తీసుకోగలుగుతాం.
హ్మ్. ఒక 100. హ్మ్. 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 4 మూలు 12, 120.
ఏది పీక్కుంటే అందరూ, అది కూడా వాళ్ళందరినీ అవతలోడు లాగి అవతల పడేస్తా ఉంటే ఆ కాగితాలు పీక్కుంటా ఉంటుంటే ఏ మాట వినకుండా ఈ కాగితాలని, లేదా అక్కడ పెద్ద బాక్స్ పెట్టి అందులో పడేయండిరా అంటే అప్పుడు అవుతుంది.
అది. ఇంక లాగేసుకొని పంపించేస్తే. హ్మ్. హ్మ్. అంతే. అది. హ్మ్. హ్మ్. అవును.
అది ఇంకేం ప్రయోజనం దాంట్లో?
అవును. ఇంక అప్పుడు అక్కడి దాకా వచ్చి కూడా వేస్ట్ వాళ్ళు.
దానికి 4000 అయింది, నాకు అర్థం కాలేదు.
హ్మ్. అదే కదా! హ్మ్.
సరే ఆయన ఆఫీస్కి వెళ్ళడం సంతోషం, ప్లస్ ఇంతమంది రావడం ఏంటి అని అడగడం సంతోషం, ఎమ్మెల్యేలందరినీ ప్రజా దర్బార్ పెట్టమంటాం సంతోషం,
హ్మ్. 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 ఒక కొత్త చర్చ అయితే వచ్చిందిలే దీనివల్ల. అది నిజమైనా కాకపోయినా.
అదే అంతవరకు సంతోషం.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
కానీ ఈ పదమే కొంచెం అసహ్యంగా ఉంది.
అవును.
4000 5000 ఏంది అది? 4 గంటలు 5000 మందిని కలవాలంటే భగవంతుడు.
హ్మ్. హ్మ్.